నా పేరు ఒడుగు శ్రీకాంత్, Agnikulakshatriya సంఘాల ప్రతినిధిగా ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారం. అయితే గడిచిన రెండు రోజుల క్రితం Kakinada సిటీ ఎమ్మెల్యే Dwarampudi Chandrasekhar రెడ్డి గారు మరి మా సామాజిక వర్గాన్ని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి మేము తెలియజేస్తున్నాం, అయ్యా ఈరోజు మీరు గెలిచి చట్టసభల్లో అడుగుపెట్టిందే మెజారిటీ అయిన మా వర్గం ఓట్ల ద్వారా. అటువంటి వర్గాన్ని మీరు ఈరోజు చాలా చులకన భావంతో మీరు జాతి అనేదాన్ని ఒక వాక్యాన్ని మీరు వాడి మమ్మల్ని అగౌరవపరచడం అనేది చాలా దౌర్భాగ్యం. మీరు గుర్తుపెట్టుకున్న గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, మీరు ఏవైతే మల్లాడి సత్యలింగ నాయకర్ చారిటీస్లో భూముల్ని ఆక్రమణకు దారితీయాలు మీరు దోచుకోవడానికి ప్రయత్నం అయితే చేశారో, ఆ ప్రయత్నంలో భాగంగా కొండబాబు గారు మిమ్మల్ని అడ్డుకట్ట వేయటం, ఆయన మీద మీరు ఏ ఏదో రకంగా రాజకీయ దుమారం చేయాలనేది మీ ఎత్తుగడ. దానిలో భాగంగానే మీరు ఈ ఇటు ఇటువంటి జాతహంకార వ్యాఖ్యలను చేసి ఈరోజు మా మనోభావాలను దెబ్బతీస్తున్నారు. మీరు అగ్నికుల క్షత్రియులకు కానీ మీరు కనుక ఇటువంటి వ్యాఖ్యలు కనుక వెనక్కి తీసుకుని మీరు బేషరతుగా క్షమాపణలు చెప్పకపోతే మేము భ భవిష్యత్తు కార్యాచరణ అనేది రూపొందించి మీ ఆగడాలను కట్టడి చేస్తామనేది ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. మీరేవైతే చా మల్లాడి చారిటీస్ మల్లాడి సత్యలింగ నాయకర్ ఎంఎస్ఎన్ చారిటీస్లో భూముల్ని ఆక్రమణకు గురి కాబోతున్నారో వాటిని ఈ మధ్య కాలంలోనే ఏవైతే స్టేడియం కోసం ఆ భూమి సేకరణ జరిగి ఆ భూమిని ఈ కొండబాబు గారు స్టేడియం గురించి ఆపుదాం అనుకున్న భూమిని మీరు ఆక్రమణ ఆక్రమించుకోవాలన్న క్రమంలో అక్కడ డంప్ యార్డ్ నుంచి చెత్త తీసుకొచ్చి ఆ ఆ ఏరియాలో డంప్ చేసి దాన్ని ఆక్రమించాలని మీరు ప్రయత్నం చేశారు. దాన్ని ఆయన అడ్డుకట్ట వేశారు. ఇట్లాంటి అనేక ఆక్రమణలకు మీరు అక్కడ Kakinada లో చేస్తూ ఉన్నారు. వీటిలన్నింటికి ఎవరైతే అడ్డుగా ఉన్నారో ఈ సామాజిక వర్గాన్ని వెనక్కి తోలాలంటే ఇటువంటి ఆ జాత్యహంకార కార్యక్రమాలు చేస్తే వాళ్ళు వెనకపోతారు అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా మీకు చెప్తున్నాం, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి కార్యక్రమాలు మాది మా హక్కు, మా సంపద, దాన్ని మేము కాపాడుకోవడానికి మీలాంటి ఎంతమంది వచ్చినా కానీ మేము ముందుంటామని, ఇటువంటి కార్యక్రమాలు మీరు మానుకోకపోతే తగిన శాస్తి జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఖబర్దార్, మీరు గుర్తుపెట్టుకోవాలి, క్షమాపణ చెప్పాలి, లేదంటే మేము తదుపరి కార్యాచరణ కూడా చేస్తామనేసి మేము మీకు తెలియజేస్తున్నాం.
నా పేరు సైకం రాజశేఖర్, హైకోర్టు న్యాయవాది, ఏపీ fisherman జేఏసీ చైర్మన్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం, ఈ మధ్యకాలంలో మత్స్యకారులపై భౌతిక దాడులు, అసభ్య పదజాలంతో దూషించడం, అలాగే పోలీసు చిత్రహింసలు తట్టుకోలేక మాచర్ల దుర్గారావు బలవన్మరణం చేసుకోవటం, అలాగే మత్స్యకారుల సమస్య పరిష్కరించమని సూళ్లూరుపేట శాసనసభ్యులు సంజీవ్ గారి దగ్గరికి matsyakarulu వెళ్ళగా ఒక పశు జాతితో సరిపోల్చి అవమానపరచడం కానించి తాజాగా కుల దురహంకారి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన kakinada సిటీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మత్స్యకారులను ఉద్దేశించి మీ జాతి అమ్ముడిపోయే జాతిగా, మీ జాతి ఒక హీనమైన జాతిగా వ్యాఖ్యిస్తూ మా మత్స్యకారుల మనోభావాల్ని గాయపరిచారు. ఈ సందర్భంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. చంద్రశేఖర్ రెడ్డి, నీవు నోరు అదుపులో పెట్టుకోకపోతే నీ పళ్ళు రాలుతాయి, జాగ్రత్త. ఖబర్దార్, మత్స్యకారుల మీద నీ పిచ్చి ప్రేలాపాలు మానుకోకపోతే కనుక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నీకు రాజకీయ సమాధి కడతామని కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాము. ఇప్పటికే అనేక సందర్భాల్లో నువ్వు నీ నోటు దురుసును మా మీద నువ్వు ప్రయోగించావు, కానీ భరించాం, సహించాం. ఇకనైనా నీ వ్యాఖ్యలను బేషరతుగా వెనక్కి తీసుకుని యావత్ మత్స్యకార జాతికి నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే నీ సంగతి తెలుస్తాం, నీ అంతు తెలుస్తామని కూడా మీ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఇప్పటికి సంఘటన జరిగి దాదాపు మూడు రోజులు కావస్తున్నా కూడా చంద్రశేఖర్ రెడ్డి నుంచి ఎటువంటి స్పందన రాలా. రాకపోగా నిన్న ఒక పత్రికలో ఏదో స్టేట్మెంట్ ఇచ్చి ఏదో నేను కాలు జారాను, చేయి జారాను అంటున్నాడు. ఏం తమాషాగా ఉందా? ఏం పిచ్చ పిచ్చగా ఉందా? నువ్వు మాట్లాడి నీ నీ ఫేస్బుక్లో నువ్వు షేర్ చేసిన దాన్ని నువ్వు వక్రీకరిస్తూ మత్స్యకారుల మీద నువ్వు గూండాయిజం చేస్తావా? ఎవడోట్లతో గెలిచావు నువ్వు? నువ్వు నెగ్గింది మత్స్యకార ఓట్లతో. దాదాపు అరవై వేల ఓట్లు ఉన్న మత్స్యకార ఓట్లతో నెగ్గిన నువ్వు మత్స్యకారులు ఈ రకంగా నువ్వు దూషిస్తున్నావా? కాబట్టి వీటిలన్నింటి వెనకాల ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో పాటుగా ప్రభుత్వం కూడా, ప్రభుత్వ హస్తం కూడా ఉందని కూడా మేము భావిస్తున్నాము. ఈ సంఘటనలన్నింటి మీద బాధ్యులను గుర్తించాలి, దోషులను కఠినంగా శిక్షించాలి. ఎవరైతే శాసనసభ్యులుగా ప్రజాప్రతినిధులుగా ఉన్నారో వాళ్ళని తక్షణమే బర్తరఫ్ చేయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో త్వరలోనే మా భవిష్యత్ కార్యాచరణ మేము ఏర్పాటు చేసుకుంటాము. ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ సంగతి మేము తెలుస్తామని కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాము.